Dharmasagar Reservoir లో పన్నెండు లక్షల చేప పిల్లను మంత్రి వాకిటి శ్రీహరి, MLA Kadiyam Srihari అధికారులు కలిసి వదిలారు. మత్స్యకారుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని మంత్రి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు వేల చెరువుల్లో ఎనభై నాలుగు కోట్ల చేప పిల్లలు, పది కోట్ల రొయ్య పిల్లలు వదిలేందుకు ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది. రొయ్య చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాలను ఏర్పాటు చేస్తామని, పారదర్శకత కోసం చెరువుల వద్ద సైన్ బోర్డులు పెడుతున్నామని చెప్పారు. మత్స్యకారుల ఆదాయాన్ని పెంచేందుకు పర్యాటక అవకాశాలను కూడా అభివృద్ధి చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
మత్స్యకారులకు, గ్రామస్తులకు అందరికీ నమస్కారం సార్. మనకి జిల్లాలో eight hundred and thirty request ఏంటంటే to irrigation officers and to the fishermen societies, మీరు కోఆర్డినేట్ చేసుకొని వాటర్ క్వాలిటీ ఎలా ఉంది, అలాగే వాటర్ రిలీజ్ ఎప్పుడు చేస్తున్నారు, ఇది చూసుకుంటూ కోఆర్డినేషన్లో ఉంటూ ఇది ఇంకా.
అడిషనల్ డైరెక్టర్ గారు చెప్పినట్లు ఒక వన్ ట్వంటీ టూ క్రోర్స్ బడ్జెట్తో మనం రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు వేల పైచిలుకు వాటర్ బాడీస్లో మనం ఈ ఫిష్ సీడ్ స్టాకింగ్ అనేది చేయడం జరుగుతుంది సార్. దీనివల్ల మనకి నాలుగు లక్షల క్వాంటిటీ సైజు వేస్తున్నారా అని చెక్ చేసుకొని అందరూ కూడా కోఆర్డినేషన్తో వర్క్ చేసుకుంటూ చక్కగా లాభాలు పొందాలని కోరుకుంటూ నమస్కారం సార్.
ఒక వన్ టూ ఇయర్స్ నుంచి పెండింగ్లో ఉందని విన్నాను నేను. రెండు వేల పదిహేడు నుండి కొంచెం నాలుగు వందల మంది ఐదు వందల మంది ఉన్నారంట. అది కొంచెం మా మంత్రి గారిని కోరేది ఏంటంటే, మీరు వెంటనే ఫైల్ తెప్పించుకొని ముఖ్యమంత్రి గారితో అనుమతి తీసుకొని వాళ్ళందరికీ కూడా చనిపోయిన మన ముదిరాజ్ వాళ్ళ డివిజన్లో మెజారిటీ వచ్చింది. జూబ్లీ హిల్స్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చూసి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. రాబోయే రోజులన్నీ కూడా మనకు అనుకూలంగా ఉంటాయి. దయచేసి మీరందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి, ఈ ప్రభుత్వానికి మీ యొక్క సహకారాన్ని అందజేయాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
కాకుండా ఒక పర్యాటక కేంద్రం లాగా ఒక గుట్ట పైన అమ్మ తల్లి విగ్రహాన్ని పెట్టుకొని పెద్ద గుడి కట్టుకొని ఆ గుడి కింద ఉన్నటువంటి చెరువు, ఆ చెరువులో దాదాపు ఎంత పన్నెండున్నర లక్షల చేప పిల్లలు, దానికి సంబంధించి అట్ the same time.